Hi friends, welcome back to divyashrith YouTube channel. So అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సో సో ఇవాళ వీడియోలో మా ఇంట్లో చేసుకుంటున్న సంక్రాంతి ఫెస్టివల్ని ఒక షార్ట్ బైట్లో చూపిస్తాను, ఒకసారి చూసేయండి.
సో నా ముగ్గుతో స్టార్ట్ చేద్దామండి. సో కొంచెం ముగ్గు బాగానే వచ్చింది, పర్వాలేదు. భోగి రోజు వేసానండి. సో పండగలో జరిగే అన్ని సెగ్మెంట్స్ అక్కడక్కడ చిన్న చిన్న బైట్స్గా తీసానండి. సో మా ఇంట్లోవే. సో మీకు అవన్నీ మీకు ఇప్పుడు చూపించేస్తాను నేను. సో ఈ పండుగ ఎస్పెషల్గా రైతులకండి. సో ఈ పండుగని వాళ్ళు చాలా బాగా జరుపుకుంటారు. సో ఇయర్ మొత్తం కష్టపడుతూనే ఉంటారు. పంట అంతా కోత చేతికొచ్చి ఆ డబ్బులతోటి పశువులకి పూజలు చేసుకొని ఈ మూడు నాలుగు రోజులు అయితే చాలా సంతోషంగా గడుపుతారండి. ఇలాంటి పండుగ రైతులకు ఉండడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నేను ఆలోచించాను, so government job, private job ఎవరికైనా కానీ హాలిడే ఉంటుంది, కానీ రైతుకు మాత్రం హాలిడే ఉండదండి. సో ఏడాది పొడవు కష్టపడుతూనే ఉంటారు. సో వాళ్ళు రెస్ట్ తీసుకుంటే మనకి భోజనం అనేది ఉండదు. సో ఏ పండగైనా వాటి అర్థం పిల్లలకి తెలిసేలాగా చేయండి. సో ఫెస్టివల్స్ అంటే మనం ఒక్కరమే ఇంట్లో చేసుకోవడం కాదు, అమ్మమ్మలు నానమ్మలతోటి వాళ్ళకి రిలేషన్స్ విలువ, పండుగల విలువ తెలిసేలాగా చేయండి. సో స్పెండ్ చేయండి టైం వాళ్ళతోటి. అండ్ ఇవి అయితే భోగి రోజు తల స్నానాలు అన్నీ అయిపోయాయండి. నలుగు స్నానం. సో పిండితో చేయించారు మా అత్తమ్మ. సో బియ్య పిండి, నువ్వులు, పసుపుతోటి కలిపి భోగి స్నానం అయిపోయింది. సో ఇప్పుడైతే పిండి వంటలు, మురుకులు, అరిసెలు చేసిందండి మా అత్తమ్మ కట్టెల పొయ్యి మీద. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో కట్టెల పొయ్యి మీద టేస్ట్ అయితే మనకి ఎలా చేసినా కూడా రాదనమాట, టేస్ట్ బాగుంటుందని. అండ్ మావాడు చూడండి, అస్సలు ఒక్క క్షణం కూర్చోడు, అల్లరి చేస్తూనే ఉంటాడు. వాడికైతే ఒక మనిషి ఉంటూనే ఉండాలి వెనక, అవి ఇవి సదిరి ఏమైనా నోట్లో పెట్టుకుంటాడేమో అని భయం అండి. సో ఇలాగా అందరు రెడీ అవుతా ఉన్నాం, వాడిని కూడా రెడీ చేసాం అనమాట. సో పూజ టైం అవుతుంది అనేసి. సో నేను అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళానండి. నాకు అక్కడ వీడియో తీయడానికి కుదరలేదు. అండ్ నేను అక్కడ మా తాత వాళ్ళకి వాళ్ళకి భోజనం చేసి పెడుతుంది మా అమ్మ. అంటే వాళ్ళు లేరు. సో పండుగలకి పెద్దలకి పెడతాం కదా, సో సంక్రాంతికి పెడతాం మేము ఆంధ్ర అనమాట. సో అక్కడ వీడియో తీయటం నేను మర్చిపోయాను. అండ్ పక్కనే ఉంటారు అమ్మ వాళ్ళు. నేను అక్కడికి వెళ్ళి మళ్ళీ ఇమీడియట్గా వచ్చేసాను ఇక్కడికి. సో ఇక్కడ పూజ ఉందని, సో అక్కడ వీడియో తీయడానికి కుదరలేదు. నెక్స్ట్ టైం చూపిస్తాను అమ్మ వాళ్ళకి. అండ్ మా వాడు చూడండి చదువుతూనే ఉంటాడు. మా వదిన వాళ్ళు రెడీ అవుతుంటే వాడు వచ్చి ఇక్కడ అన్నీ చదువుతూ ఉన్నాడు. ఇలా ఉండాలి వాడికి, ఏదో ఒకటి ఇస్తే కాము ఉంటాడు, లేదంటే ఏడ్చి గోల పెడతా ఉంటాడు. కొంచెం ట్రెడిషనల్ వేర్గా రెడీ చేసాము. సో మన పండుగ తెలుగువారి పండుగ కాబట్టి. అండ్ ఇక్కడైతే ఎత్తుకోమని గోల, ఎవ్వరు ఖాళీగా ఉండకూడదు, వాడిని ఎత్తుకోవాలన్నమాట. మా కోడలైతే సిగ్గు ఎక్కువ, అసలు వీడియోలో కనిపించద్దు అని చెప్తా ఉంటుంది. అండ్ మా అల్లుడైతే ఎవరు ఎక్కడన్నా పోని ప్రపంచం బద్దలైపోని తన పని మాత్రం ఇదే. అండ్ చదువు కూడా బాగానే చదువుతాడు అనుకోండి, కాకపోతే కొంచెం మాట వినడు. అండ్ పూజకైతే చింతపండు పులిహోర చేసామంటే అండ్ పాయసం కూడా అనమాట. సో లెమన్తో చేసేది అయితే కొంచెం త్వరగా అయిపోతుంది మనకి. అండ్ ఇవి అయితే చింతపండు అయితే టైం పట్టినా కూడా టేస్ట్ బాగుంటుంది. సో దేవుడికి నైవేద్యంగా పెట్టామండి. సో మీరు ఎలా చేసుకున్నారు పండుగని నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా హ్యాపీ సంక్రాంతి అండి. సో బిలేటెడ్గా సో వీడియో అంటే కొంచెం నేను బిజీ బిజీ వల్ల అన్నీ నేనే చూసుకోవాలి, వీడియో చూసుకోవాలి అండ్ కొంచెం ఇంట్లో పనులు కూడా, సో లేట్ అవుతుంది వీడియో పోస్ట్ చేయడానికి. సో యాక్చువల్గా నేను పండగ రోజు పెడదాం అనుకున్నాను, కుదరలేదండి. సో ఫైనల్గా మా దేవుళ్ళు ఇది అనమాట పూజ. సో మా ఆయన, మా బాబు, మా వదిన అండ్ మా అత్తమ్మ కోడలు అనమాట షార్ట్ వీడియో తీస్తోంది. ఒక బయట తీయమని చెప్పాను దేవుడి పూజది కూడా. సో మా సబ్స్క్రైబర్స్ అందరికి కూడా హారతిస్తున్నానండి, తీసేసుకోండి. అండ్ మీరు ఎలా చేసుకున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఫైనల్గా వెజ్ బిర్యానీ అండి, మా ఆయన చేస్తున్నాడు. టైం దొరికితే మాత్రం ఇలా చేసి పెడతారు. సో టేస్ట్ బాగా వచ్చింది. కట్టెల పొయ్యి మీద చేసాను సో నెయ్యి అది వేసి ఓన్లీ వెజ్ బిర్యానీ.
బట్టలు పిండుతున్నాడు వాడు బ్రష్ కొట్టి.